Right, breaking news చూస్తున్నాం. యాదాద్రి భువనగిరి జిల్లాలోని ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్ కంపెనీలో ప్రమాదం జరిగింది. ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్ కంపెనీలో రియాక్టర్ పేలింది. పేలుడు దాటికి భారీ శబ్దం రావడంతో సిబ్బంది ఒక్కసారిగా భయాందోళనకు గురైంది. ఆలేరు మండలం పెద్ద కందుకూరు గ్రామంలో ఘటన చోటు చేసుకోగా రియాక్టర్ పేలుడు ఘటనపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
కోఆపరేట్ చేయండి కొద్దిగా. అవుట్ సైడర్స్ అయినా లోపల పనిచేసే వాళ్ళైనా కొద్దిగా తర్వాత ఇంకేం చేయాలనేది, ఏం జరగబోతుంది అనేది కూడా మీరు తెలుస్తుంది. Please please cooperate please. దారి కట్టంగా కాకుండా జనరేటర్స్
ఎస్, యాదాద్రి భువనగిరి జిల్లాలోని ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్ కంపెనీలో ప్రమాదం జరిగింది. సో ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్ కంపెనీలో రియాక్టర్ పేలింది. పేలుడు దాటికి భారీ శబ్దం రావడంతో సిబ్బంది ఒక్కసారిగా భయాందోళనకు గురైంది. ఆలేరు మండలం పెద్ద కందుకూరు గ్రామంలో ఘటన చోటు చేసుకోగా రియాక్టర్ పేలుడు ఘటనపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. రైట్, ఈ ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. కిరణ్, చెప్పండి.
సంజన, యాదాద్రి భువనగిరి జిల్లాలోని ఆలేరు మండలం పెద్ద కందుకూరులో ఉన్నటువంటి ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్ బాంబుల కంపెనీలో భారీ శబ్దంతో కొద్దిసేపటి క్రితమే అందులో భారీ పేలుడు జరిగింది. అయితే ఇందులో ఈ యొక్క షిఫ్ట్ లో పద్దెనిమిది మంది పనిచేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇందులో ఐదారుగురి తీవ్ర గాయాలు కావడంతో వారందరినీ కూడా కంపెనీ సిబ్బంది ఆలేరు ఏరియా ఆసుపత్రికి తరలించడం జరిగింది. అయితే కంపెనీలో గత కొద్ది రోజులుగా డిటోనర్ డిటోనేటర్లకు ఉపయోగించే బాంబులను తయారు చేస్తూ ఉంటారు. ఇందులో భాగంగానే ఈ రోజు అందులో భారీగా శబ్దంతో పేలడంతో అందులో పనిచేసినటువంటి ఐదారుగురు అయితే తీవ్ర గాయాలైనట్లుగా తెలుస్తుంది. ఆ పేలుడు దాటికి చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, అదేవిధంగా గ్రామానికి చెందిన ప్రజలందరూ కూడా తీవ్ర భయాందోళనకు గురయ్యారు. సంఘటనా స్థలానికి పోలీసులతో పాటు అగ్నిమాపక సిబ్బంది కూడా వచ్చి అందులో ఉన్నటువంటి మంటలను ఆర్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే కంపెనీ యాజమాన్యం మాత్రం ఎలాంటి వివరాలు చెప్పకుండా గోప్యంగా ఉంచుతున్నారు. ఎంతమంది గాయాలయ్యాయి, ఇంకేమైనా జరిగిందనే దాన్ని కూడా మీడియా కూడా అనుమతించకుండా అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఎవరిని లోపలికి పోనిస్తున్నారు. కేవలం పోలీసును, అగ్నిమాపక సిబ్బందిని మాత్రమే లోపలికి పంపించడం జరిగింది. భారీగా గ్రామానికి చెందిన ప్రజలతో పాటు వారి బంధువులు కూడా కంపెనీ వద్దకు చేరుకుంటారు. మొత్తానికైతే కంపెనీలో ఆ భారీ ఎత్తున పేలుడు శబ్దం రావడం, అందులో ఉన్నటువంటి డిటోనేటర్లు పేలడంతో ఈ యొక్క ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తుంది. మరికొద్ది సేపట్లో ఆ వివరాలు పూర్తిగా తెలిసే అవకాశం ఉంది. పోలీసులు అయితే సంఘటనా స్థలానికి చేరుకొని ఆ ప్రమాదం ఎలా జరిగిందనే దానిపైన పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు. సంజన.
Right Kiran, thank you for the updates.
ఏం జరగబోతుంది అనేది కూడా మీరు తెలుస్తుంది. ప్లీజ్ ప్లీజ్ దారి కట్టంగా కాకుండా జనరేటర్స్
వాళ్ళు ఎక్కడ చెప్పండి.
కోఆపరేట్ చేయండి కొద్దిగా. అవుట్ సైడర్స్ అయినా లోపల పనిచేసే వాళ్ళైనా కొద్దిగా సం- తర్వాత ఇంకేం చేయాలనేది, ఏం జరగబోతుంది అనేది కూడా మీరు తెలుస్తుంది. Please please cooperate please. దారి కట్టంగా కాకుండా జనరేటర్స్
యాదాద్రి భువనగిరి జిల్లాలోని ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్ కంపెనీలో ప్రమాదం జరిగింది. సో ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్ కంపెనీలో రియాక్టర్ పేలింది. పేలుడు దాటికి భారీ శబ్దం రావడంతో సిబ్బంది ఒక్కసారిగా భయాందోళనకు గురైంది. సో ఆలేరు మండలం పెద్ద కందుకూరు గ్రామంలో ఘటన చోటు చేసుకోగా రియాక్టర్ పేలుడు ఘటనలో ఎనిమిది మందికి తీవ్ర గాయాలయ్యాయి.
కూడా మీరు తెలుస్తుంది. Please please cooperate please. దారి కట్టంగా కాకుండా జనరేటర్స్.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ ఫోన్ ద్వారా అందిస్తారు. కిరణ్, ఇటు ప్రమాదంలో ప్రాణ నష్టం జరిగిందా లేక ఎంతమందికి తీవ్ర గాయాలయ్యాయి?
ఆ సంజన, ఈ ప్రీమియర్ ఎక్స్పోజివ్ కంపెనీలో జరిగినటువంటి ప్రమాద వివరాలు అయితే ఇప్పటి వరకైతే కంపెనీ యాజమాన్యం అయితే ఎలాంటి విషయాలు అయితే చెప్పడం లేదు, గోప్యంగా ఉంటుంది. దాదాపు ఆ షిఫ్ట్ లో పనిచేసినటువంటి పద్దెనిమిది మందిలో ఐదారుగురికి అయితే తీవ్ర గాయాలైనట్టుగా, ఒకరిద్దరి పరిస్థితి అయితే విషమంగా ఉందని అయితే మనకున్న సమాచారం. మొత్తానికైతే అందులో గాయపడిన కార్మికులందరినీ కూడా కంపెనీ యాజమాన్యము ఆ ఆలేరు ఏరియా ఆసుపత్రికి అయితే తరలించి అందులో కొద్ది పరిస్థితి విషమంగా ఉన్న వారిని హైదరాబాద్ తరలించేందుకు కూడా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. మొత్తానికైతే కంపెనీ నుండి భారీ ఎత్తున శబ్దాలు రావడంతో చుట్టుపక్కల గ్రామాల ప్రజలతో పాటు పెద్ద కందుకూరు గ్రామ ప్రజలందరూ కూడా కంపెనీ వద్దకు చేరుకుంటున్నారు. పోలీసులు అక్కడ గట్టి బందోబస్తు ఏర్పాటు చేసి ఎవరు కూడా కంపెనీలోకి వెళ్లకుండా అయితే చూస్తున్నారు. మొత్తానికైతే గ్రామ ప్రజలు ఏంటంటే తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. అందులో పనిచేస్తున్నటువంటి ఎవరి గాయాలైన దాన్ని ఇప్పటివరకు కంపెనీ యజమాన్యం తెలుపకపోవడం, అదేవిధంగా ఆ ఎవరైతే హైదరాబాద్ తరలిస్తున్నారు, ఎవరిని ఏరియా ఆసుపత్రికి తరలించాలని దానిపైన కూడా వాళ్ళు పూర్తి స్థాయి సమాచారం ఇవ్వకపోవడంతో వారి బంధువుల్లో కూడా ఆందోళన అయితే మొదలైంది. గ్రామం మొత్తం కూడా కంపెనీ వద్దకు చేరుకున్నారు. భారీ ఎత్తున శబ్దాలు రావడము తోటి గ్రామ ప్రజలందరూ కూడా ఒక్కటేసారి ఉలిక్కిపడ్డారు. మొత్తానికైతే అగ్నిమాపక సిబ్బంది కూడా వెంటనే అక్కడికి చేరుకుని అక్కడ ఉన్నటువంటి మంటలు ఆపే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మొత్తానికి ఈ యొక్క ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్ కంపెనీలో ఈ యొక్క గుట్టలు, అదేవిధంగా వాటిని భారీ ఎత్తున కొండలను పగలగొట్టేందుకు తయారు చేసే డిటోనేటర్లు, ఎక్స్ప్లోజివ్లు తయారు చేస్తుంటారు. ఈ యొక్క తయారీ నిర్వహణలోని ఈ యొక్క భారీ పేలుడు సంభవించినట్టుగా ఆ తెలుస్తుంది. మొత్తానికైతే ఈ యొక్క సంఘటన పట్ల పోలీసులు అయితే పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నప్పటికీ కంపెనీ యాజమాన్యం మాత్రం ఎవరిని కూడా లోపలికి వెళ్లకుండా అందరినీ కూడా అడ్డుకునే ప్రయత్నం అయితే చేస్తుంది. సంజన,
అంటే కిరణ్, లీటర్ అల్లి కంపెనీలోని కార్మికులు ఏమంటున్నారు? ఇటు బాధిత కుటుంబ సభ్యులకు ప్రమాద విషయం తెలిసిందా?
అయితే కంపెనీలో పనిచేసిన కార్మికులందరూ ఎవరిని కూడా కంపెనీ బయటికి ఇంతవరకు కంపెనీ యజమాని ఎవరిని కూడా బయటికి వెళ్ళనిచ్చే ప్రయత్నం అయితే చేస్తలేదు. కేవలము కంపెనీ యజమాని చెప్పిన సమాచారమే ఇటు మీడియా కానీ అటు పోలీస్ సిబ్బంది కానీ తెలియజేస్తున్నారు. లోపలికి వెళ్ళిన పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు కానీ వారు కూడా ఇంకా బయటికి రాకపోవడము, అందులో జరిగినట్టు వివరాలను ఇంకా పోలీసులు అయితే వెల్లడించలేదు. అక్కడ పేలిన శబ్దాన్ని బట్టి అందులో పనిచేసే షిఫ్ట్ లో పనిచేస్తున్న పద్దెనిమిది మందిలో అయితే ఐదారుకి అయితే తీవ్ర గాయాలైనట్టు మాత్రమే సమాచారం ఉంది. వారందరినీ కూడా ఏర్ ఆసుపత్రికి తరలించడము, మరి కొంతమందిని హైదరాబాద్ కూడా తరలించేందుకైతే ఏర్పాట్లు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మొత్తానికైతే ఈ యొక్క ప్రమాద విషయము కేవలం అందులో నుంచి వెలువడిన శబ్దం వల్లనే ఇటు గ్రామ ప్రజలు కావచ్చు, చుట్టుపక్కల ప్రజలు కావచ్చు గుర్తించారు. కంపెనీ యాజమాన్యం మాత్రమైతే ఎలాంటి సమాచారం అయితే ఇవ్వడం లేదు. సంజన,
ఎస్ కిరణ్, ఇటు ప్రమాదంపై అంటే కంపెనీ యాజమాన్యం స్పందించిందా? అంటే ఇటు ప్రమాద ఘటనపై అసలు పోలీసులు ఏమంటున్నారు?
భారీ ఎత్తున శబ్దాలు రావడంతో చుట్టుపక్కల గ్రామ ప్రజలు ఒకంత ఆందోళనకు గురైన తర్వాత ఇటు విషయం సమాచారం తెలుసుకున్న పోలీసులు కొద్దిసేపటి క్రితమే కంపెనీలోకి రావడం జరిగింది. కంపెనీ యాజమాన్యం మాత్రం ఎవరికి కూడా ఇంతవరకు అందులో జరిగినటువంటి విషయాలను ఎవరికి కూడా చెప్పలేదు. పోలీసులు అయితే పోలీసులతో పాటు అగ్నిమాపక సిబ్బంది కూడా వెంటనే అక్కడికి రావడము, అదేవిధంగా ఆ వన్ not eight వాహనాలు కూడా అక్కడికి రావడం, గాయపడిన వారిని వన్ not eight వాహనాల్లో అక్కడి నుంచి తరలించడం జరిగింది. పోలీసులు వచ్చిన తర్వాత వారందరూ కూడా కంపెనీ లోపలికి వెళ్ళి అక్కడ ప్రమాదం జరిగిన దానిపైన దర్యాప్తు చేసినారు. ఇక్కడ గ్రామ ప్రజలు కావచ్చు, మిగతా వారి బంధువులు కావచ్చు, కేవలం గేటు వద్దనే వారందరినీ కూడా ఆపే ప్రయత్నం చేస్తున్నారు. ఆ కంపెనీ మాత్రం ఎలాంటి సమాచారం అయితే అందించడం లేదు. సంజన.
Right Kiran, thank you for the updates.